Hello everyone, welcome back to my channel Suhansh routine vlogs. ఈరోజు అయితే మన ఛానల్లోని మోతీచూర్ లడ్డూలు ఎలా చేయాలో చూద్దాము. సేమ్ షాప్లో ఉండే విధంగా టేస్ట్ అయితే వస్తుంది. సో ఫస్ట్ అయితే నేను ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఒక చిటికెడంతా ఉప్పు అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఒక కప్పు వాటర్ వేసుకొని మనం అయితే పిండి దేంతో తీసుకున్నాం దాంతోనే వాటర్ తీసుకోవాలి. ఎట్లాంటి లమ్స్ లేకుండా బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. సో ఈ విధంగా బ్యాటర్ కలుపుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత బాగా కలిసిందో. నెక్స్ట్ వచ్చేసి వేరే ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ గీ అయితే తీసుకున్నాను. గీ తీసుకుని ఇదంతా బాగా కరిగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా అయితే వేసుకోవాలి. ఈ విధంగా అయితే వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి వీటిని టూ సైడ్స్ చక్కగా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే కాల్చుకోవాలి. అట్లా మనం చేసుకున్న బ్యాటర్ని అంతా చిన్న చిన్న ప్యాన్ కేక్స్ వేసుకుంటా చేసుకోవాలండి. సింపుల్ ప్రాసెస్లో అయితే చేస్తున్నాను, చాలా ఈజీ అండి. ఇంత ఈజీ అని తెలిస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు. సో అన్నీ ఇట్లా అయితే కాల్చుకున్నాను. ఇప్పుడు దీన్ని అంతా మిక్సీ అయితే పట్టుకుంటున్నాను, చిన్న పీసెస్ పీసెస్గా చేసుకొని. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ప్రా పాకానికి ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ అయితే పట్టుకున్నాను. సో ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వేరే ప్యాన్ తీసుకొని ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేశాను. సో కొంచెం అంత ఇలాచీ పౌడర్, కొంచెం అంత ఫుడ్ కలర్ అయితే వేసి బాగా కరగనిచ్చాను. వీటిని మొత్తం మిక్స్ చేసుకుంటా కింద అడుగేం అంటకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలండి. సో ఇదంతా బాగా తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి పాకాన్ని. చూడండి ఈ విధంగా అయితే సరి పాకానికి వచ్చిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వచ్చేసి ఏ దీనిలో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత త్రీ మినిట్స్ అయితే మ కొంచెం మరగని ఉడకబెట్టాను. త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేశాను. ఒక టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసిన తర్వాత కొంచెం లైట్గా వేడున్నప్పుడే ఉండలు చుట్టుకోవాలండి, లేకపోతే మళ్ళీ ఉండలు రావు. నాకైతే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఫస్ట్ టైం ట్రై చేసా కూడా. చూడండి బాగా ఇట్లా అయితే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఉండలు అయితే చుట్టేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని మనం కావాల్సినంత సైజులో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తప్పకుండా దీన్ని ట్రై చేసినప్పుడు నాకు ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ విధంగా ఉండలు చుట్టేసుకున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గకుండా వచ్చిందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.